హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బ్రెడ్తో స్పెషల్ బ్రేక్ఫాస్ట్ అండి. చాలా చాలా బాగుంటుంది. బ్రెడ్తో ఒకసారి ఈ విధంగా ఫ్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్ లేదా స్నాక్ రెసిపీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి బ్రెడ్ తీసుకోవాలి. ఈ విధంగా బ్రెడ్ తీసుకొని ఈ విధంగా పీసెస్లో కట్ చేసుకొని ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులో ఒక 2 ఆనియన్స్ కట్ చేసుకోవాలి. మిర్చి, capsicum, sweet corn, carrot, tomato ఈ విధంగా వెజ్జెస్ అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులో అల్లం వెల్లుల్లి కూడా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. టేస్ట్ అయితే మాత్రం బాగుంటుంది. తరువాత అందులో హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. ఈ విధంగా జీలకర్ర చిటపటమన్న తరువాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న మిర్చి వేసుకోవాలి. ఈ విధంగా మిర్చి కూడా వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా వేసుకొని జీలకర్ర, మిర్చి, ఆనియన్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, క్యాప్సికమ్, స్వీట్ కార్న్ మూడు ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. Small request friends, first time కనుక ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ విధంగా నేను సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ మీకు పెట్టినప్పుడు నోటిఫికేషన్గా వస్తాయి. ఛానల్లో చాలానే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇలాంటి సింపుల్ అండ్ రెసిపీస్ చాలా చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీకు టైం ఉన్నప్పుడు చూడండి. తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా వేసుకోవాలి. ఈ విధంగా టమాటా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమాటా కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక 1 మినిట్ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో పిల్లలు, పెద్దవాళ్ళు చాలా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు అయితే మాత్రం చాలా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే నేను వచ్చేసి మా పిల్లల కోసమే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేశాను. చాలా చాలా ఇష్టంగా తిన్నారు. మా పిల్లలు వచ్చేసి వెజ్జెస్ తినరండి. ఈ విధంగా బ్రెడ్తో పాటు వెజ్జెస్ ఫ్రై చేసి చేస్తేనే వాళ్ళు ఇష్టంగా తిన్నారు. అందుకోసమని ఈ రెసిపీ ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. తర్వాత ఈ విధంగా ఫ్రై చేసుకొని తర్వాత అందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ని వేసేసుకోవాలి. ఈ విధంగా బ్రెడ్ని వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా పైకి కిందకి ఈ విధంగా టాస్ చేస్తూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే బ్రెడ్ పీసెస్కి మసాలా అంతా పట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్లీ ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పైనుంచి కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. తరువాత ఒక నిమ్మకాయ తీసుకొని కట్ చేసుకొని ఒక చెక్క నిమ్మకాయ రసం వేసుకోవాలి. ఈ విధంగా నిమ్మకాయ రసం వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే. ఫైనల్గా తయారైపోయింది ఫ్రెండ్స్ బ్రెడ్తో స్పెషల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Bye bye.